ఏఐజీ హాస్పిటల్లో జరిగిన భారత్ బయో డిజైన్ డాక్యుమెంట్ను ఆవిష్కరించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. తెలంగాణలో 8 మంది బీజేపీ ఎంపీల గెలుపు దొంగ ఓట్ల గెలుపన్న PCC chief Mahesh Kumar Goud. BC quota న్యాయం కోసం ఢిల్లీకి వెళ్లనున్న తెలంగాణ మంత్రులు. స్థానిక ఎన్నికల్లో బీసీలకి అవకాశం ఇస్తాం, హరీష్ రావు. త్వరలో greenfield expressway Hyderabad to Amaravati. సురవరానికి తుది వీడ్కోలు పలికిన ఏపీ, తెలంగాణ సీఎంలు. 5 నెలల గర్భిణితో ఉన్న భార్యని కనికరం లేకుండా దారుణ హత్య చేసిన భర్త. హైదరాబాద్ బోడుప్పల్లో ఘటన. ఖమ్మం జిల్లా అశ్వరావుపేటలో 2 ఏళ్లుగా భార్యను గృహ నిర్బంధం చేసి హింసించి మరీ చంపిన భర్త. కొత్త లీకేజీలతో మెట్రో స్టేషన్స్, వాన పడితే ఇబ్బంది పడుతున్న ప్రయాణికులు. మహిళా జడ్జీలలో తెలంగాణ నెంబర్ 1. తెలంగాణ హైకోర్టులో 10 మంది మహిళా న్యాయమూర్తులు. ఉప్పల్ శిల్పారామంలో సాంస్కృతిక కార్యక్రమాలు, అలరించిన భరతనాట్య ప్రదర్శన. భరతనాట్యం నేర్చుకున్న చైనా విద్యార్థి చైనాలోని బీజింగ్లో ప్రదర్శన. వారంలో 405 డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు, సైబరాబాద్ కమిషనరేట్లో కొత్త రికార్డు. కృష్ణమ్మ పరవళ్లతో సాగర్ కలకల, భారీగా తరలి వస్తున్న పర్యాటకులు. వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో బాలయ్య బాబు. లండన్కు చెందిన WBR gold ఎడిషన్లో దక్కిన చోటు. సినీ నిర్మాతల దర్శకులతో సీఎం రేవంత్ రెడ్డి భేటీ. సినీ పరిశ్రమ ఎదుగుదల గురించి సుదీర్ఘ చర్చ.